నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇకపైన మెడికల్ టెస్టులు చేయించుకునేటప్పుడు హెచ్ఐవి టెస్ట్ తప్పనిసరి అని చెప్పేసి, అలాగే హెచ్ఐవి యాంటీబాడీ టెస్టులు కూడా నిర్వహిస్తామని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం హెచ్ఐవి టెస్ట్ అనేది ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు, కానీ ఇప్పుడు హెచ్ఐవి యాంటీబాడీ టెస్ట్ చేస్తామని చెప్పేసి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఎవరైతే కువైట్లో అస్పష్టమైన రోగనిరోధక శక్తి ఉన్న ప్రవాసులు కువైట్ దేశంలోకి ప్రవేశించడాన్ని నిషేధిస్తామని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. సమాజాన్ని రక్షించడం మరియు రాజీ లేని ప్రాధాన్యతలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి, చాలామంది ప్రవాసులలో మనం చూసుకుంటే హెచ్ఐవి ఎయిడ్స్కు సంబంధించిన యాంటీబాడీస్ ఉండవని చెప్పేసి, అంటే రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల అటువంటి ప్రవాసులు కువైట్ దేశంలోకి ప్రవేశించలేరని చెప్పేసి, ముఖ్యంగా చాలామంది ప్రవాసులు కువైట్లోకి ప్రవేశించిన తర్వాత ఇళ్లల్లో పనిచేస్తూ ఉంటారు, కంపెనీలలో పనిచేస్తూ ఉంటారు, ఇలా చాలా చోట్ల పనిచేస్తూ ఉంటారు. కాబట్టి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టి పెట్టుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని రక్షించడానికి ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలుపుతూ ఉంది. ఈ మధ్య కాలంలో ఎవరైనా మెడికల్కు వెళ్ళి ఉంటే అక్కడ ఏమేం టెస్టులు చేస్తూ ఉన్నారని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.